Praise the lord అండి. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. బైబిల్ క్విజ్ అనేది నిన్న ఎస్టర్డే క్లాస్ ఫోర్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈరోజు నాలుగు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇప్పటి వరకు ఈ ఛానల్ని ఎవరైతే like like and share and comment చేయలేదో వారందరూ కామెంట్ చేయమని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నానండి. ఫస్ట్ క్వశ్చన్ అండి, నరుని కోపము డ్యాష్ నెరవేర్చదు. దేవుని కోరిక, దేవుని నీతిని, దేవుని మాటను, దేవుని పాటను. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. రెండో క్వశ్చన్ అండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని అన్నది ఎవరండి? పౌల, పేతుర, యోబునా, దానియేలునా? పౌలు గారు నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని అన్నారు. రూఢిగా ఎలాగైతే అన్నారో అలాగే జీవించారండి. మూడో క్వశ్చన్ అండి, క్రీస్తు కొరకు రాళ్లతో కొట్టబడి చంపబడిన వ్యక్తి ఎవరు? క్రీస్తు కొరకు రాళ్లతో కొట్టబడి చంపబడిన వ్యక్తి ఎవరు? పౌలు, తోమా, స్టెఫెన్, మత్తయి. స్టెఫెన్ గారైతే రాళ్లతో కొట్టబడి చంపబడ్డారండి. దేవుని కొరకు దేవుని కొరకు హతసాక్షిగా మారారండి స్టెఫెన్. నాలుగో క్వశ్చన్, షారా అనగా అర్థం ఏమిటి? షారా అనగా అర్థం ఏమిటి? యువరాణి, దేవుని కుమార్తె, రాజకుమారి, సౌందర్యవంతురాలు. రాజకుమారి. షారా అనగా అర్థం రాజకుమారి అనేది అర్థం వస్తుందండి. ఈ నాలుగు క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ అర్థమయ్యే ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కొక్క దాని పెన్తో టిక్ చేస్తానండి. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. పౌలు క్రీస్తు కొరకు హతసాక్షిగా హతసాక్షిగా చంపబడిన వ్యక్తి. స్టెఫెన్. నెక్స్ట్ శారా అనగా అర్థం ఏమిటి అంటే రాజకుమారి. సో ఈ నాలుగిటికి ఆన్సర్స్ అనేవి వచ్చాయండి. నెక్స్ట్ మరలా మీకు ఇలాంటి క్విజెస్ మన ఎన్నో ఉంటాయండి. మీరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయమని, ప్రతి ఒక్కరు కామెంట్ చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.